Audio Jungle.
అదేవిధంగా గౌరవ సభ్యులు, కోఆప్షన్ మెంబర్స్, అదేవిధంగా గౌరవ ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు వైస్ చైర్మన్ పదవి కూడా తర్వాత తీర్మానాన్ని ప్రపోజ్ చేయడానికి అనుమతి ఇవ్వాల్సిందిగా సభను ప్రత్యేకంగా తెలియజేస్తున్నాం. చైర్మన్గా
మున్సిపల్ కమిషనర్ గారికి, సిబ్బందికి, మరి కౌన్సిలర్లందరికీ, అలాగే మరి ఈరోజు నూతనంగా వైస్ చైర్మన్ బాధ్యత నుండి ఏదైతే చిన్నయ్య గారు రాజీనామా చేశారో మరి చైర్మన్ పదవికి తాత్కాలిక చైర్మన్గా ఎన్నికైన పోలూరు నరసింహారావు గారికి, మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వకమైన నమస్కారం. ఇందులో రాజకీయాలు ఏమీ కాదు, అభివృద్ధి, మాచర్ల మున్సిపాలిటీ అభివృద్ధి ధ్యేయంగా అందరూ కలిసి పనిచేద్దామని చెప్పేసి మరి ముందుకొచ్చి వారు మరి చిన్నయ్యసోబు గారు పదవీ కాలం కూడా ముగియడంతో వారు రాజీనామా చేయటం, మరి వైస్ చైర్మన్గా ఉన్న పోలూరు నరసింహారావు గారు చైర్మన్గా బాధ్యతలు చేపట్టడం జరుగుతుంది. అలాగే వైస్ చైర్మన్ పదవికి మళ్ళీ ఇంకొక ఖాళీ ఏర్పడినందువలన దాన్ని పూరించడానికి కూడా మరి చర్యలు తీసుకోబడతాయి.
మరి వైస్ చైర్మన్ గా నుంచి చైర్మన్ గా ఎన్నికైన పోలూరు నరసింహారావు గారు తన విద్యుత్ ధర్మాన్ని మంచిగా నిర్వహిస్తారని ఆశిస్తూ కౌన్సిల్ సభ్యులందరూ కూడా ఆమోదం తెలపడం జరిగింది. అదేవిధంగా ఈరోజు కౌన్సిల్లో వాటర్ క్లోరినేషన్కి గ్యాస్ కూడా అయిపోయి క్లోరినేషన్కి ఇబ్బందిగా ఉందనే దాని మీద క్లోరిన్ గ్యాస్ కోసం కూడా ఆమోదం తెలపడం జరిగింది. మరి మాచర్ల మున్సిపాలిటీ అభివృద్ధిలో అందరూ కూడా భాగస్వాములు కావాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ పోలూరు నరసింహారావు గారికి హృదయపూర్వకమైన శుభాకాంక్షలు తెలియజేస్తాం.
మన మాచర్ల శాసనసభ్యులు ఆధ్వర్యంలో, జూలకంటి బ్రహ్మారెడ్డి గారి ఆధ్వర్యంలో మా కౌన్సిలర్ల సపోర్ట్ తోటి ఈ రోజున చైర్మన్గా ఎన్నుకోవడం జరిగింది. ఆ చైర్మన్కి ఖచ్చితంగా మరి పేరు తీసుకొస్తారని చెప్పేసి, అలానే మాకు అండదండగా కమిషనర్ కానీ, స్టాఫ్ కానీ, మున్సిపల్ సిబ్బంది కూడా అందరూ కూడా మాకు అండదండగా ఉండాలని, అలానే కౌన్సిలర్స్ కూడా మాకు అండదండలుగా ఉండాలని, అలానే మీడియా మిత్రులు కూడా మాకు ఎప్పుడు అండదండలుగా ఉండి ముందు నడిపించాలని చెప్పేసి, మాచర్లని ముందు పదవుల్లో నడపాలని కోరిక మన బ్రహ్మారెడ్డి గారి కోరికని అన్నిటా మనందరం కూడా వారి కోరికని నెరవేరుద్దాము, మాచర్లని డెవలప్ చేద్దాము, దాన్ని నిద్రాహారం మానైనా సరే డెవలప్ చేద్దామని మా కోరిక. కనుక ఈ అవకాశం ఇచ్చిన మాచర్ల జూలకంటి ఎమ్మెల్యే గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరూ కూడా నమస్కారం చేసుకుంటూ thank you సెలవు తీసుకుంటున్నాం. Thank you sir.